మహాశివరాత్రి సందర్భంగా AKTV NEWS ప్రేక్షకులకు, వీక్షకులకు, AKTV NEWS రిపోర్టర్లకు, సహచర రిపోర్టర్లకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ మీ AKTV NEWS అధినేత ఉదయగిరి శివరాం.
భక్త మహాశయుల నీటిని కానీ భోజనాన్ని కానీ వృధా చేయవద్దు.
భక్త మహాశయులారా, ఆత్మీయ హిందూ బంధువులారా, అందరికి కూడా మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. మేము ఇక్కడ బ్రాహ్మణ అన్నదాన సత్రం అనే పేరుతోటి ఈ మహాశివరాత్రి రోజు వచ్చినటువంటి వేలాది మంది భక్తులకు, హిందువులు, కుటుంబ ఎవరైనా సరే కుల మత విచక్షణ లేకుండా అందరికి కూడా ఇక్కడ భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ బ్రాహ్మణ అన్నసత్రము 50 సంవత్సరాల క్రితమే ఇక్కడ ఒక మంచి ఉద్దేశంతో, అంటే ఇక్కడ అప్పటికి ఇంకా సరైన సదుపాయాలు లేవు, వచ్చిన యాత్రికులకి భోజనాలకు వసతి లేదు, కాబట్టి మనమే ఏదన్నా శ్రీకారం చుడదామని చెప్పి పెద్ద మనసుతోటి ఇక్కడ ఉండే కొంతమంది పెద్దలు ఈ కార్యక్రమానికి ముందు శ్రీకారం చుట్టాడు. చిన్న చిన్నగా, అప్పటికి ఇంత స్థలము కూడా లేదు, ఏదో ఆ రోజు కొంచెం చిన్న టెంట్ వేసుకొని వంట చేసి ఆ వచ్చిన వాళ్ళకు భోజనాలు పెడుతూ వచ్చారు. ఇలాంటి సేవా కార్యక్రమాన్ని గుర్తించినటువంటి సున్నపురాలపల్లె సుబ్బారావు గారు, టేకూరు సుబ్బారావు గారు, వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థము వారి కుమారులందరూ కూడా, అన్నదమ్ములందరూ కూడా కలిసి ఇక్కడ ఒక ఇప్పుడు ఈ నిర్వహించేటటువంటి స్థలాన్ని, 30 సెంట్ల స్థలాన్ని ఇక్కడ వారికి ఈ యొక్క బ్రాహ్మణ అన్న సత్రానికి రాసి ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక్కడ ఉండే ఈ అన్నదాన సత్ర కమిటీ సభ్యులందరూ కూడా కలిసి పొద్దుటూరు చుట్టుపక్కల గ్రామాలు, జమ్మలమడుగు, సున్నపురాలపల్లె ఇట్లా అందరు పెద్దవాళ్ళందరూ కూడా కలిసి చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఇది ఒక భవనము, అన్నసత్ర భవనాన్ని నిర్మించడం జరిగింది.
సుందరాంగంగా చాలా చక్కగా అందమైనటువంటి భవనాన్ని నిర్మించడం జరిగింది. లోపల కొన్ని వందల మంది ఇక్కడ ఒకటేసారి భోజనం చేయడానికి అనుకూలంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి భోజనం చేయడం జరుగుతుంది. ఈ చూసినటువంటి చాలా మంది భక్తులు ఉదారతతోటి, పెద్ద మనసుతోటి విరాళాలు కూడా అందిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఒక రూపకల్పన చేయాలనే ఉద్దేశంతో మా పెద్దలందరూ కూడా కలిసి ఒక పథకాన్ని రూపొందించారు. అదే శాశ్వత అన్నదాన పథకం. శాశ్వత అన్నదాన పథకం అంటే ఎక్కడి నుంచి అయినా సరే దూరంగా ఉన్న వాళ్ళు కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి సహకరించాలనే ఉద్దేశంతో ఒకే ఒక్కసారి 25,116 రూపాయల ఆ పైన ఎంత మొత్తమైనా చెల్లించవచ్చును. ఒక్కసారి చెల్లిస్తే ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ పేరుతోటి ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంటుంది. ఇలాంటి ఇచ్చినటువంటి భక్తులందరి యొక్క ఈ యొక్క విరాళం మొత్తం ఒక ఫిక్స్డ్ డిపాజిట్ గా చేసి ఆ వచ్చినటువంటి ఆ ఇంట్రెస్ట్ తోటి ఆ యొక్క దీన్ని కూడా ఈ అన్నదాన కార్యక్రమానికి ఉపయోగించడం జరుగుతుంది. అదేవిధంగా పెద్ద మొత్తాలు ఇస్తున్నటువంటి వాళ్ళు 10,000 రూపాయలు, 5,000 రూపాయలు ఆ పైన ఇస్తున్నటువంటి దాతలు వీళ్ళందరికీ కూడా వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఆహ్వాన పత్రికలో ముద్రిస్తాము. అదేవిధంగా ప్రతి సంవత్సరము ఈ మహాశివరాత్రి పర్వదినాన ఆ ఆహ్వాన పత్రికలే కాకుండా ఇక్కడ ఫ్లెక్సీలో కూడా వేయించి ఆ యొక్క అందరికి కూడా ఉంచడం జరుగుతుంది. ఈ విధంగా మా యొక్క విన్నపాన్ని మన్నించి చాలా మంది భక్తులు ముందుకు వచ్చి ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి సహకరిస్తున్నారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత సుందరేశ్వర్లు వారికి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని వారందరి తరఫున మేము ఈ యొక్క భగవంతుడిని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా మీరందరూ కూడా ఇంకా ఎవరైనా సరే భక్తులు పెద్ద మనసు చేసుకొని ఈ యొక్క అన్నదాన కార్యక్రమం ఇంకా సజావుగా జరగాలి, ఇంకా బాగా జరగాలి, ఇంకా చాలా కాలం జరగాలి అనేది అంటే భక్తులందరూ కూడా వాళ్ళు ఇచ్చే ప్రోత్సాహంతో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా జమా ఖర్చులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అభివృద్ధి పదంలో కూడా కొద్ది కొద్దిగా ముందు చిన్న సత్రం నిర్మించాము, తర్వాత అంతా కూడా ప్రహరీ గోడ నిర్మించాము, తర్వాత అంతా కూడా వీటికి రంగులు వేయించాము. ఈ విధంగా క్రమక్రమేపీ ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం దీన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ పోతున్నాం. చాలా మంది భక్తులు అడిగారు, ఇక్కడ ఉండడానికి కూడా వసతి ఏర్పాటు చేస్తే బాగుంటుంది, అలానే ఇక్కడ కళ్యాణ మండపాలు కూడా చేసుకుంటే బాగుంటుందని. నిజమే, ఎవరైనా భక్తులు ముందుకు వచ్చి మేము ఒక రూమ్ కట్టిస్తాము, మా పేరు మీద ఒక రూమ్ కట్టించండి అంటే దానికి అయ్యే ఖర్చు వాళ్ళు భరించినట్లయితే ఇక్కడ ఒక రూమ్ కట్టించి ఉంచడం జరుగుతుంది. ఆ విధంగా వారికి సంవత్సరంలో కనీసం 2-3 సార్లు వాళ్ళు ఇక్కడ వచ్చినప్పుడు ఉచితంగా వారు ఇక్కడ ఉండి విశ్రాంతి తీసుకోవడానికి కూడా అవకాశం ఉండేట్టుగా మనం ఏర్పాటు చేస్తున్నాము. దానికి భక్తులు కూడా స్పందించి ఎవరైనా సరే ఈ యొక్క గది నిర్మాణం చేయడానికి ముందుకు వచ్చినట్లయితే వాళ్ళ పేరు మీద ఆ యొక్క గది నిర్మాణం జరుగుతుంది. అదే విధంగా 1,00,000 రూపాయల పైన ఇచ్చినటువంటి భక్తులందరి యొక్క ఫోటోలు లోపల అందరికి కూడా శాశ్వతంగా ఉంచబడతాయి. కాబట్టి ఇది గమనించి ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ యొక్క కార్యక్రమానికి మీ యొక్క సహకారం అందించి భగవంతుని కృపకు పాత్రులు కావాల్సిందిగా నేను మరీ మరీ కోరుతున్నాను. ఈ కార్యక్రమంలో మాకు ఈ సహకరిస్తున్నటువంటి ఈ యొక్క భక్త బృందానికి, తర్వాత కమిటీ సభ్యులకు, అందరికీ ఎవరైతే తోడ్పాటుగా వస్తున్నారో వారందరికీ కూడా దాతలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఓం నమ శివాయ, శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమో బాగున్నారు.
అక్కడ ఆ కారు వెనకాల ఉన్నాయి చూడండి, కారు పక్కలో ఉన్నాయి చూడండి.
భక్తాదులందరూ కూడా బాలా త్రిపుర సుందరి దేవి సమేత ఇక్కడ బ్రాహ్మణ అన్నసత్రం నందు అన్న అన్నప్రసాదాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. భోజనం చేసిన తర్వాత కొంతమంది మీ కుర్చీల దగ్గరే ప్లాస్టిక్ గ్లాసులను వదిలేస్తున్నారు. ఆ రకంగా చేసిన.
బాగున్నారు.
అక్కడ ఆ కార్ వెనకాల ఉన్నాయి చూడండి, కార్ పక్కలో ఉన్నాయి చూడండి.
కన్యతీర్థంలో భక్తాదులందరూ కూడా బాలా త్రిపుర సుందరి దేవి సమేత ఇక్కడ బ్రాహ్మణ అన్నసత్రం నందు అన్నప్రసాదాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. భోజనం చేసిన తర్వాత కొంతమంది మీ కుర్చీల దగ్గరే ప్లాస్టిక్ గ్లాసులను వదిలేస్తున్నారు. ఆ రకంగా చేసిన.